హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఆల్. అందరూ హ్యాపీగా మరియు ఆరోగ్యవంతంగా ఉన్నారనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ విషయం ఏంటంటే, ఈ వీడియోలో నేను జస్ట్ నాకు టైం పాస్ కోసం, నా యొక్క ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. తప్పుంటే క్షమించండి, అంతకుమించి ఇంకేం లేదు. విషయం ఏంటంటే, ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్లో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, మీ తెలిసిన వాళ్ళలో కానీ అబ్రాడ్ జాబ్స్ కోసం బయటికి వచ్చినట్లయితే, అంటే యూరప్ ఇవన్నీ నాకు అంత అవగాహన లేదు కానండి, Europe, America, Australia, Canada, UK, Germany, I mean యూరోప్లో చాలా ఉంటాయి కదా. సో ఆ ప్లేసెస్ అయితే నాకు అంత ఐడియా లేదు. బట్ వేరే అబ్రాడ్ మన ఇండియాకి దగ్గరలో ఉన్నటువంటి ఏ అబ్రాడ్ అదర్ ప్లేసెస్ అయినా సరే, మీకు జాబ్ ఆఫర్ వచ్చిన తర్వాత ఆఫర్ లెటర్ని బాగా అర్థం చేసుకొని అక్కడ ఏంటి అంటే మనకి ఇక్కడ రాకముందే అక్కడ కంపెనీ కల్చర్ ఏంటి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏంటి, ఆ యొక్క కంపెనీ ఎప్పటి నుంచి ఉంది, ఏంటి కంపెనీ యొక్క ఇన్ఫర్మేషను, కొలీగ్స్ ఎట్లా ఉన్నారు, అవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకొని దయచేసి రండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చాక కంపెనీ స్టెబిలిటీగా లేకపోయినా, ఆ కోవర్కర్స్ ప్రాపర్గా లేకపోయినా, మేనేజ్మెంట్ కూడా ప్రాపర్గా లేకపోయినా సరే, మీరు డైరెక్ట్లీ కాకుండా ఇండైరెక్ట్గా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. సో మీరేంటంటే ఆ విషయాలను ప్రాపర్గా అనలైజ్ చేసి తెలుసుకొని ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత అది ఎంతవరకు జెన్యూను, ఇక్కడ ప్లేస్ ఉందా లేదా ఏంటి అని నేను నిర్ణయం తీసుకొని తెలుసుకోండి. తొందరపడి మీరు ఆఫర్ లెటర్ని 1 డేలో 2 డేస్లో యాక్సెప్ట్ చేసి వాళ్ళు ఫ్లైట్ బుక్ చేస్తారని మీరు తొందరగా వచ్చారనుకోండి, ఇక్కడికి వచ్చాక అసలైన కథ స్టార్ట్ అవుతుంది. ఆ కథలు డిఫరెంట్గా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే, మన ఇండియాలో అనుకోండి, మీకు ఆడ ఏడ జాబ్ నచ్చకపోతే ఢిల్లీలో జాబ్ నచ్చలేదు ఢిల్లీ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతారు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళిపోతారు. బట్ ఏడనేది చాలా డిఫికల్ట్. రిజైన్ చేయడం అంటేనే అదొక పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే దానికి చాలా దాని వెనుక చాలా రీజన్స్ ఉంటాయి. సో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే సరే, మీకు ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత కంపెనీ యొక్క ఆర్థిక స్థితిగతులు, మానవ సంబంధాలు ఎట్లా ఉన్నాయి కంపెనీలో, అన్ని విషయాలు తెలుసుకొని మీరు నెక్స్ట్ ప్రాసెస్ అనేది వెళ్ళండి. ఓకేనా? ఇక్కడికి వచ్చాక చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు వన్స్ ఇండియా క్రాస్ అయిపోయారంటే, అంటే చాలామంది ఉంటారు, బట్ వాళ్ళకి రిఫరెన్స్ ద్వారా వెళ్ళవచ్చు. రిఫరెన్స్ ద్వారా వెళ్ళటం ఏంటంటే మంచిదండి. ఒకవేళ మంచి అయినా చెడైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా వీలైన తొందరగా బయటపడగలరు. ఇంకోటి ఏంటంటే రిఫరెన్స్తో ఎప్పుడైనా జాబ్ ఉంటే ట్రై చేయండి. రిఫరెన్స్ లేకపోతే మనం ఏం చేయలేము. బట్ రిఫరెన్స్ ఉంటేనే మెయిన్ ప్రిఫర్ చేయండి, అది గుడ్. రిఫరెన్స్ లేదనుకోండి చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. వీలైనంత వరకు రిఫరెన్స్ ఉంటేనే జాబ్ కోసం వెళ్ళండి. అది ఇంకొకటి ఏంటంటే మధ్యతరగతి కుటుంబం నుంచి మాత్రం వీలైనంత వరకు రిఫరెన్స్ తీసుకోండి. పెద్దవాళ్ళు అనుకోండి, మధ్యతరగతి వాళ్ళు ఏంటంటే ప్రాబ్లం, ఒకవేళ మీకు రిఫరెన్స్ లేకుండా జాబ్ వచ్చిందనుకోండి, మీరు ఏదైనా సమస్యలో ఉన్నారనుకోండి, ఆ సమస్యలో నుంచి బయటపడలేరు, మీరు చాలా స్ట్రగుల్ అవ్వాల్సి ఉంటుంది ఇక్కడ. సో ఆర్థిక పరంగా, మీ మెంటల్గా, ఎమోషనల్గా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదే పెద్దవాళ్ళు అనుకోండి, డబ్బున్న వాళ్ళు, వాళ్ళకున్న సోర్సెస్ ద్వారా మిమ్మల్ని వాళ్ళ సమస్య నుంచి బయటపడవచ్చు. బట్ మనం మధ్యతరగతి అంటే మీన్స్ not మధ్యతరగతి, ఇంకా కొంచెం ఫ్యామిలీస్ తక్కువగా ఉన్న వాళ్ళు. సో అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, దయచేసి తొందరపడి ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా సరైన జీవితం కోసం సరైన నిర్ణయాలు తీసుకోండి. మీ జీవితం అన్ని విధాలుగా బాగుంటుంది. మీ ఫ్యామిలీ, మీ అందరూ హ్యాపీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. సో ఇంతటితో ఈ వీడియోని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. Thank you very much for watching and take care. ఒకవేళ ఏవైనా తప్పులుంటే క్షమించండి. మీ పెద్ద మనసుతో నాకున్న అనుభవంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది, అంతకు మించి ఇంకేం లేదు. అది మ్యాటర్ కాన్సెప్ట్. బాయ్ బాయ్, జై హింద్.